హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, కాశిరెడ్డి నారాయణ స్వామి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు చలికాలం సందర్భంగా చుట్టుపక్కల కొండల ప్రాంతం, ఇక్కడ ఎలాంటి వసతులు లేవు. చాలామంది నిరాశ్రయులు రాత్రి అయ్యేసరికి దోమలకు, చలికి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. గత 10-12 సంవత్సరాల నుంచి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వీరికి నిరాశ్రయులకు 100-150 మందికి బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ సేవా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అనగా ప్రతి సంవత్సరం లాగా ఈరోజు కూడా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు ఈ దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి మాకు అవకాశాన్ని ఇచ్చినటువంటి దాతలు అందరికీ మా చేతులెత్తి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అంతేకాకుండా ఈ సేవా కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ వి రవికుమార్ సార్ గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ చెల్లా శివరాం రెడ్డి సార్ గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎం మధుసూదన్ రెడ్డి సార్ గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ పి సాయి సుబ్రహ్మణ్యం సార్ గారు కడప వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ శ్రీనివాసులు సార్ గారు పాత్రికేయులు మైదుకూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా మంజునాథ్ సార్ గారు యూసీఐఎల్ పులివెందుల వాస్తవ్యులు, అంతేకాకుండా గౌరవనీయులు పెద్దలు శ్రీ భూమిరెడ్డి ఆది ముఖేష్ రెడ్డి అన్న గారు లక్ష్మీపేట గ్రామం మైదుకూరు మండల వాస్తవ్యులు, అంతేకాకుండా గౌరవనీయులు పెద్దలు శ్రీ పాతకోట రామచంద్రారెడ్డి సార్ గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ బాణాల ఈశ్వర్ బాబు గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ సిల్వేరు నరేష్ అన్న గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ why Purushottam Reddy గారు ఆర్టీపీపీ ఏడీఈ వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ కోట రమేష్ అన్న గారు ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ వెంపాటి సురేంద్ర ప్రసాద్ గారు ప్రొద్దుటూరు వారు. వీరి అందరి సహాయ సహకారాలతో ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులకు, వృద్ధులకు ఎంతో మందికి ఎంతో కొంత మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున సొంతన చేకూర్చాలన్న సదుద్దేశంతో మనము గ్రూప్లో పెట్టిన వెంటనే వీరందరూ స్పందించి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితికి ఆర్థిక సాయాన్ని అందించారు. ఈరోజు సుమారు 80-85 కిలోమీటర్లు మన వాహనంలో ప్రయాణించి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి జ్యోతి క్షేత్రానికి చేరుకోవడం జరిగింది. వీరందరికీ మాకు దుప్పట్లు ఇచ్చే అవకాశాన్ని ఇచ్చినందుకు దాతలందరికీ పేరు పేరున చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అంతేకాకుండా ఈ అవకాశాన్ని మాకు ఇచ్చేందుకు చాలా చాలా మేము సంతోషంగా భావిస్తున్నాము. అంతేకాకుండా ఇటువంటి అవకాశాలు దాతలందరూ ఎన్నో మరెన్నో ఇస్తారని, అదేవిధంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఇంకా చలికాలం ఎంతో ఉంది, చుట్టుపక్కల పల్లెలు చాలా మంది పేదలు నిరాశ్రయులు రోడ్లపై ఉన్నారు. వారికి కూడా ఎవరైనా సరే బట్టలు కానీ, పంచెలు కానీ, టవల్స్ కానీ, మంకీ క్యాపులు కానీ, బెడ్షీట్లు కానీ ఇవ్వదలిచిన వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదిస్తారని కోరుకుంటూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై కాశిరెడ్డి నాయన.
రా పెద్దమ్మా.
తీసుకొని అట్టేవా పార్టీ ముందరేవా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, దాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు చలికాలం సందర్భంగా కొండ ప్రాంతం ఎంతోమంది గడగడల ఆడేటువంటి చలి, దోమలు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. గత 10 సంవత్సరాల నుంచి మనం క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వీరికి బెడ్షీట్లు ఇవ్వడం జరుగుతుంది. కేవలం దాతల సహాయ సహకారాలతో ఈ సేవా సమితి తరపున బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
బండిలో పోదాం.
ఇటవాయా అదే
ఇట్టే పోయినాడు కాబట్టి ఆయన ఇట్టే పోతాడు.
ఫోటో సినిమాలు కూడా ఉండాలి. తీసుకునేటోళ్ళు పోతున్నారు.
ఒక సెకండ్ అట్లా చేతిలో పట్టుకో, పట్టుకో ఊరికి అట్లా.
ఆడ కూర్చోండి అందరూ.
మన ఇచ్చినవాడు కాదు, మన వీలేదు. మన అంటే ఇచ్చేసి.
ఇటవామ్మా, ఇటవామ్మా, ఇటే బా బా, ఇటబా బా, నువ్వు తీసుకో.
మనం వెళ్ళిపోయి వెళ్ళారు పాపం.
నువ్వు తీసుకోలేదా మొన్న? అర్జెనాగా. బా, ఎవరికి లేనటోళ్ళకు, ఇబ్బంది పడేటోళ్ళ కోసమే తెచ్చినాం. బా.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడాలి తీసుకునేటోళ్ళు.
దా.
అన్న, పొద్దుటూరు పోతారా మీరు?
ఆ.
ఫోటో ఒకటి.
గోమాతాకి జై.
ఆయన ఫోటో కళ్ళి చూడండి.
అక్కడనే కవర్ అవుతాను ఇక్కడ.
నన్ను చూడు.